హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, విత్ ఆఫర్ ప్రైజెస్తో ఉన్నాయి. కాబట్టి వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, కలెక్షన్స్ మిస్ కాకుండా ఉంటారు. లాంగ్ సెట్ చూడండి, కాంబో కలెక్షన్స్ 999 రూపీస్ మాత్రమే. లాంగ్ హెవీగా ఉంది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. బ్యాంగిల్స్ చూడండి, 920 రూపీస్ మాత్రమేనండి, లాంగ్ సైజ్లో ఉన్నాయి. కాంబో కలెక్షన్స్ 899, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Shipping charges all over India 100 rupees ఉంటుంది. ఏపీ, తెలంగాణ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంగిల్స్ collection చూడండి, 700 రూపీస్ మాత్రమే.
బ్యాంగిల్స్ కలెక్షన్స్లో చూడండి, 700 rupees మాత్రమే.
Shipping charges all over India 100 rupees ఉంటుందండి.
CZ అండి, సీజెడ్ స్టోన్లో వచ్చాయి ఇవి.
ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
బ్యాంగిల్స్ 550, ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి, 550 రూపీస్ మాత్రమే. అలాగే నెక్ సెట్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అమ్మవారి లాకెట్ చూడండి, 750 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. రీసెల్లర్స్గా చేసుకోవాలనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డీలర్షిప్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి రీసేల్ కూడా చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి కాబట్టి. కాంబో కలెక్షన్స్ చూడండి, చాలా చైన్స్ వచ్చాయి చూడండి. ఇందులో 1599 రూపీస్ మాత్రమే. విత్ 2 పేర్స్ ఇయర్ రింగ్స్ వచ్చాయి, పాపడి పిల్ల కూడా ఉంది. కాంబో కలెక్షన్స్ చూడండి, చాలా ఉన్నాయి, చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి, కలెక్షన్స్ మిస్ కాకుండా ఉంటారు. బ్యాంగిల్స్ 80 80 రూపీస్ మాత్రమే. ఇవి 4 బ్యాంగిల్స్ వచ్చాయి, 1240 రూపీస్. 2 పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయండి, 4 పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. బీడ్స్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, 799 రూపీస్ మాత్రమే. ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నీ మన పేజీలో డైలీ అప్డేట్లో వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. మీకు జ్యువెలరీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి వైరల్ అవుతుంది.